Students, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనకి ఈరోజు అయితే రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. సాయంత్రం లోపు మరి మధ్యాహ్నం 2 గంటలు లేదా 11 గంటలు, నైట్ మిడ్ నైట్ 11 గంటలకు కూడా రిజల్ట్స్ ఇవ్వచ్చు. మరి 11 గంటలకు కూడా రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ఇది కీ కూడా ఇవ్వటం జరిగింది, ఫైనల్ ఆన్సర్ కీ కూడా ఇవ్వటం జరిగింది. ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి ఇమ్మీడియట్గా రిలీజ్ చేయవచ్చు. వాళ్ళు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా రిలీజ్ చేస్తారు. ఈ వీడియోలో అసలు మనం ఎలా మరి డౌన్లోడ్ how to we can download చేసుకోవడం ఎలా, మరి JEE Main 2025 score కార్డ్ని, జనవరి సెషన్ స్కోర్ కార్డ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. సపోజు మీరు ఇక్కడ కొంత కదా రిజిస్ట్రేషన్ యాక్టివిటీ, ఇక్కడే లింక్ ఉంటుంది, డైరెక్ట్ లింక్ ఉంటుంది. ఈ లింక్ని కానీ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ లింక్ వస్తుంది. ఈ లింక్ని క్లిక్ చేసినట్టయితే మనం ఆటోమేటిక్గా స్కోర్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ ఇచ్చేసారు కదా, స్కోర్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ స్కోర్ కార్డు ఎవరు డౌన్లోడ్ చేసుకోవాలంటే డైరెక్ట్ మనం ఇక్కడికి వెళ్ళేసేసి ఈ లాగిన్ బటన్ కొట్టాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ మనం అందరం కూడా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్యాండిడేట్స్ కదా, అందరం ఇక్కడ లాగిన్ క్లిక్ చేసినట్టయితే మీకు యూజర్ ఐడి, మరి అప్లికేషన్ నంబరు అండ్ పాస్వర్డ్ ఇచ్చేసి మీ క్యాప్చా ఎంటర్ చేసినట్టయితే మీకు అడ్మిట్ కార్డు అనేది డౌన్లోడ్ అవుతుంది. అడ్మిట్ కార్డు అనేది డౌన్లోడ్ అయిన తర్వాత మనం చెక్ చేసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి, కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా కంగారు పడకుండా మీరు చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా అయితే అడ్మిట్ కార్డు వచ్చేస్తుంది. జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ 2025 సెషన్ అని అడ్మిట్ కార్డు అయితే రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ మీ యొక్క రోల్ నెంబర్ కానీ చెక్ చేసుకోండి. మీ యొక్క రోల్ నెంబర్ ఈ సెషన్కి సంబంధించింది, అప్లికేషన్ నెంబరు ఈ సెషన్కి, candidate name, mother name, father name, category, personality and gender and date of birth. You guys need to check all these things. State of eligibility, ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ ఇక్కడ ఏపీ ఉంటే ఏపీ స్టూడెంట్స్ మరి ఏపీ ఎన్ఐటీలో హోమ్ స్టేట్ కోటా కింద వస్తే, తెలంగాణ వస్తే వరంగల్ ఎన్ఐటికి తెలంగాణ హోమ్ స్టేట్ కింద వస్తారు. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మీ స్కోర్ యొక్క ఇక్కడ ప్రతి సబ్జెక్ట్కి ఇండివిజువల్గా మరి స్కోర్ ఇవ్వటం అనేది జరుగుతుంది. సపోజ్ మీకు 98 పాయింట్ సంథింగ్ వస్తే ఇది 99 పాయింట్ సంథింగ్ వస్తుంది, ఇక్కడ 99 point something, so and so మొత్తం 99.99 స్కోరు ఇక్కడ రావటం అయితే జరుగుతుంది. ఇది కూడా ఎన్టీఏ స్కోర్ ఇన్ వర్డ్స్లో కూడా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఎన్టీఏ స్కోర్ ఇవ్వటం తర్వాత డేటు ఇక్కడ ఉంటుంది, దీనికి సంబంధించిన మరి సిగ్నేచర్ ఉంటుంది. ఇదే విధంగా ఇక్కడ ఇండికేషన్స్ ఇచ్చారు కదా, NTA scores are normalized scores across multi session papers are based on relative performance ఊరప్. ఇది ఇచ్చారు. NTA score is not difference. ఇది దీనికి సంబంధించిన ఫార్ములా కూడా ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. ప్రస్తుతం మరి ఆల్ the best student. మరి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఏంటంటే ఇలాంటి అప్డేట్స్ మీకు అనేకమైనవి ఇవ్వటం జరుగుతుంది. Thank you friend, thanks students and all the best students. Friends, thank you very much. Bye.